And laid the foundation for the Telugu Tech, a wave that swept the entire world. Honorable Home Minister, Simati Anita Ganuk, a person with a balanced blend of empathy, discipline, and dynamism. Honorable BJP, Sri Harish Kumar Guptaran a fearless police commander, and my MLA, Sri Gola Ramanjan Garu, and the chairman, RV of College, Garu, and Rai right and Surya Kota Garu, and all the friends from the law enforcement, and most importantly, of all the Guntur people, Namaskar, good afternoon, thank you, thank you. ఒకసారి మీరు చరిత్రలోకి వెళ్తే ఎవరు ఐటీ గురించి ఆలోచించని రోజుల్లో ఐటీ గురించి ఆలోచించి తెలుగు జాతి మొత్తం ఈరోజు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా అన్ని వర్గాల ప్రజల కంటే ముందుగా ఒక బిఎండబ్ల్యూ కార్ లో కానీ ఒక బెంజ్ కార్ లో తిరిగే విధంగా చేసినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశానికి హైటెక్ సిటీ పరిచయం చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశానికి రియల్ టైం గవర్నెన్స్ అనే పదాన్ని పరిచయం చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరికి తెలియని రోజుందో సిటిజన్ సెంట్రిక్ డిజిటల్ సర్వీసెస్ కి ఈ సేవ మీ సేవ అని పేరు పెట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బయోమెట్రిక్ ఇంటిగ్రేటెడ్ గవర్నెన్స్ తో అకౌంటబిలిటీ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ల్యాండ్ రికార్డ్స్ ని డిజిటైజ్ చేసినటువంటి మొదటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే బాబు ఈరోజు ఆయనకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చిందని అందరూ అనుకుంటా ఉంటే మళ్ళీ ఈరోజు క్వాంటమ్ కంప్యూటింగ్ అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని వాట్సాప్ గవర్నెన్స్ అని భారతదేశం మొత్తం కూడా మళ్ళీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా చేసినటువంటి వ్యక్తి కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు కొంతమంది అప్పుడప్పుడు అంటా ఉంటారు క్వాంటమ్ వ్యాలీ అంటే క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఇదంతా మనం చూస్తామా ఏంటి ఇదంతా నిజమేనా అని ఈరోజు చెప్తా ఉన్నాం క్వాంటం కంప్యూటింగ్ అనేది ఒకప్పుడు చాలా కష్టమైనది ఈరోజు గూగుల్ అమెజాన్ మైక్రోసాఫ్ట్ అందరు క్వాంటమ్ కంప్యూటింగ్ లో ఉన్నటువంటి కష్టమైన వాటి కూడా సొల్యూషన్స్ కనుక్కున్నారు క్యూబిట్ ఎర్రస్ రేట్ అనేది చాలా తగ్గిపోయింది కాబట్టి సొల్యూషన్ గా వస్తా ఉన్నాయి రెండోది క్వాంటమ్ కంప్యూటింగ్ చాలా ఎక్స్పెన్సివ్ అయినప్పటికీ కూడా సాఫ్ట్వేర్ యాజే సర్వీస్ ఎలా ఉందో క్వాంటమ్ ఏ సర్వీస్ ఈ రోజు దాదాపు నాలుగు లక్షల మంది బిజినెస్ ఓనర్స్ కానీ ఎంటర్ప్రైజెస్ కానీ ఎక్కడో ఉన్న క్వాంటమ్ కంప్యూటర్స్ ద్వారా సర్వీసెస్ పొందుతా ఉన్నారు ఎక్స్పెరిమెంట్ చేస్తా ఉన్నారు సో క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది అతి త్వరలో జరగబోయేటువంటి రియాలిటీ అయితే అదొక రెండు మూడు సంవత్సరాల్లో రాబోవచ్చు కానీ ఆ రోజు ఆలోచిస్తే దాన్ని విజనరీ అనరు ఈ రోజు ఆలోచించే వాళ్ళని విజనరీ అంటారు ఆ విధంగా ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిత్య నూతన విద్యార్థి అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా అదే విధంగా ఈ రోజు కార్యక్రమం చూసుకుంటే అంటే ఒక మనిషి ప్రవర్తనను బట్టి ఆ చుట్టుపక్కల ఐదు మంది ఎలా ఉంటారు అనేది చెప్పొచ్చు మన ఆలోచనలు గంజా ఎమ్మె ఆలోచనలుగా ఉంటే మిగిలిన వాళ్ళు కూడా గంజాయి పక్కన చేస్తారు మన ఆలోచనలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విధానంగా ఉంటే పోలీసులు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఆలోచించే విధంగా తయారవడానికి నేను తెలియజేస్తా ఉన్నా ఎక్కడా లేని విధంగా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కేవలం ఆంధ్రప్రదేశ్ లో ఈ పోలీసు వారందరూ కలిసి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఆలోచించి సమాజంలో జరుగుతున్నటువంటి స్కామ్స్ కానీ ఇంకోటి అన్నిటికీ కూడా సొల్యూషన్స్ రాసే విధంగా దాదాపు నూట అరవై మంది దగ్గరికి తీసుకొచ్చి అందులో అరవై మంది బెస్ట్ కంపెనీస్ ని ఐడెంటిఫై చేసి సొల్యూషన్స్ మీరే చెప్పారు ఎందుకంటే ఒక్కసారి ఐటీ వాళ్ళు చేస్తే అది సొల్యూషన్స్ రావు ఎందుకు రావంటే వాళ్ళకి ప్రాక్టికల్ గా గ్రౌండ్ రియాలిటీస్ తెలియవు ఇది యూనిక్ రేఖత ఎందుకు అంటే పోలీసు వాళ్ళు సొల్యూషన్స్ ఇచ్చి వారందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి ముప్పై ఆరు గంటలు ఇక్కడ కూర్చోబెట్టి ఈ సొల్యూషన్ అన్ని చేసే విధంగా ఒక ప్రాక్టికల్ గా అంటే సిలికాన్ వ్యాలీ ఇన్నోవేషన్ స్ట్రీట్ సొల్యూషన్ గా వచ్చే విధంగా చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ సభ్యులందరికీ విధంగా దాంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఆర్వీఆర్ కేసీ కాలేజీకి సంబంధించిన కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను ఎప్పుడు ఇండియా అంటే టాలెంట్ ఉంది మాత్రమే అంటారు ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా ముఖ్యంగా పోలీసు వారి ద్వారా ఇండియాకి ఒక ఇంటెంట్ కూడా ఉంది అని తెలియజేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ